హాయ్ ఎవరివన్, నమస్తే. Welcome back to Supriya creativity. Previous వీడియోలో మీరు తిరుపతి పరిసర ప్రాంతాల్లో చూడవలసినటువంటి కొన్ని ముఖ్యమైన దేవాలయాలు, వాటి విశేషాల గురించి చూశారు. మిగిలిన ఆలయాల గురించి ఈ వీడియోలో చూద్దాము. శ్రీ వరదరాజస్వామి ఆలయం తిరుపతి నుంచి 2 కిలోమీటర్ల దూరంలో కపిలతీర్థం రోడ్డు నందు ఉన్న ఈ ఆలయంలో వరదరాజస్వామితో పాటు మరి ఏ ఇతర ఆలయంలో లేని విధంగా చక్రతాళ్వార్ స్వామి కొలువై ఉంటారు. ఏకశిలా విగ్రహంలో ఒకవైపు చక్రతాళ్వార్ స్వామివారు, మరోవైపు యోగముద్రలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలవబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి త్రేతాయుగంలో శ్రీ వరదరాజస్వామి. మరొక దేవాలయం హరే రామ హరే కృష్ణ మందిరం అంటే దీనినే ఇస్కాన్ మందిరం అంటారు. తిరుపతి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో అలిపిరికి చేరువలో ఉన్న హరే రామ హరే కృష్ణ మందిరంలో శ్రీ రాధాకృష్ణుల విగ్రహం అత్యంత శోభాయమానంగా ఉంటుంది. ఆలయంలో ఏర్పాటు చేయబడిన శ్రీ ప్రభు పాదాల స్వామివారి విగ్రహం జీవకళ ఉట్టిపడేటట్లు సజీవ రూపాన్ని ప్రతిబింబిస్తుంది. 1983వ సంవత్సరంలో శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారిచే స్థాపింపబడినటువంటి ఈ మందిరం 1997వ సంవత్సరం నుండి శ్రీ రేవతి రమణదాస్ అధ్యక్షతన అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. ఉదయం తెల్లవారుజామున నుండి సాయంత్రం వరకు 8:30 వరకు ఇక్కడ ఈ మందిరంలో దర్శనం మనం చేసుకోవచ్చు. మరొక దేవాలయం జైన దేవాలయం. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉన్న కొత్త వీధిలో గల ఈ జైన దేవాలయం 2003వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీన మారాసాబ్ రవిశేఖర్ విజయ్ జీ వారిచే స్థాపింపబడింది. ఈ ఆలయంలో తిరుపతి పార్శ్వనాథ్ భగవాన్, శంకేశ్వర పార్శ్వనాథ్, జీరావాల పార్శ్వనాథ్ మరియు నాకోడ పార్శ్వనాథ్ విగ్రహాలు వాస్తురీత్యా ప్రతిష్ఠింపబడ్డాయి. వీటిని చౌముఖిమూర్తి అంటారు. వారితో పాటు నాకోడ భైరవ్జీ మరియు పద్మావతి అమ్మవారు వెలసి ఉంటారు. చిత్తూరు జిల్లాలో గల ఏకైక ఈ జైన దేవాలయాన్ని సందర్శించే జైన భక్తుల వసతి కొరకు ఇక్కడ గదులను కూడా నిర్మించారు. భక్తులు స్వామివారి గర్భాలయంలోకి ప్రవేశించాలంటే మాత్రం సాంప్రదాయ దుస్తులు ధరించడం తప్పనిసరి. మరొక దేవాలయం శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు. తిరుపతి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారు అలివేలు మంగమ్మగా దర్శనమిస్తున్నారు. కావున తిరుచానూరును అలిమేలు మంగాపురం అని కూడా అంటారు. ఏటా నవంబరు, డిసెంబరు మాసాలలో అమ్మవారి జన్మదినమును పురస్కరించుకొని 9 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు అతి రమణీయంగా ఉంటాయి. చివరి రోజైన పంచమి నాడు పంచమీ తీర్థంగా నిర్వహించబడుతుంది. దీనినే తిరుచానూరు పంచమి అని కూడా అంటారు.
చివరి రోజున పుష్కరిణిలో చక్ర స్నానం నిర్వహించబడుతుంది. ఆ రోజు పుష్కరిణిలో స్నానం ఆచరించిన సర్వ పాపాలు తొలగిపోతాయని, పుత్ర సంతాన భాగ్యం ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసం. మరొక దేవాలయం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, అప్పలాయగుంట. తిరుపతి నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న అప్పలాయగుంట గ్రామంలో అభయహస్తంతో వెలసి ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఇక్కడ ఎంతో ప్రసిద్ధి. శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహం చేసుకొని నారాయణవనం నుంచి శ్రీనివాస మంగాపురం వెళుతూ మార్గమధ్యంలోని అప్పలాయగుంట వద్ద గల వేముల పర్వతం వద్ద తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర మహర్షికి దర్శనం ఇచ్చినట్లు అప్పటి నుంచి అభయహస్తంతో శ్రీవారి ఆలయం ఇక్కడ వెలసినట్లు స్థల పురాణం చెబుతున్నది. కార్వేటి నగర రాజుల కాలంలో ఈ ఆలయంలో వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించబడేది. శ్రీహరిని, పద్మావతి అమ్మవారిని ఒకే ప్రాంగణంలో దర్శించుకునే అవకాశం ఒక్క ఈ ఆలయంలోనే సాధ్యమవుతుంది. ఈ అప్పలాయగుంటకు తిరుపతి నుంచి రామచంద్రాపురం, పుత్తూరు మధ్య తిరిగే బస్సు అప్పలాయగుంట మీదుగా వెళ్తుంది. తిరుపతికి రావటానికి మధ్యాహ్నం, ఉదయం మరియు రాత్రి కూడా ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం ఉన్నది. మరొక దేవాలయం శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, కార్వేటి నగరం. తిరుపతి నుంచి పుత్తూరు మీదుగా 58 కిలోమీటర్ల దూరంలో ఉన్న కార్వేటి నగరంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు వెలసి ఉన్నారు. ఈ ఆలయంలోని స్వామివారి దివ్యమంగళ విగ్రహ తేజస్సు ఒక్కసారి చూసినంత మాత్రాన తనివి తీరేది కాదు. ఈ ఆలయ చరిత్రను పరిశీలిస్తే వెంకటరాజు వంశస్థుడైన కార్వేటి నగర సంస్థానాధీశుడు శ్రీ వెంకట పెరుమాళ్ రాజు తన పరిపాలన కాలంలో కార్వేటి నగరాన్ని నిర్మించి నారాయణవరముందు వెంకటాచలపతితో కూడా పూజింపబడుతున్న శ్రీ వేణుగోపాల స్వామి దేవతామూర్తులను ఇక్కడకు తెప్పించి శ్రీ వైఖానసులచే ఇక్కడ ప్రతిష్ఠించినట్లు ఆధారాల వలన తెలుస్తోంది. కార్వేటి నగర రాజుల పరిపాలన అనంతరం ఈ ఆలయ నిర్వహణ బాధ్యతను తిరుత్తణి దేవస్థానం స్వీకరించింది. కానీ 1960వ సంవత్సరంలో తిరుత్తణి మద్రాసు రాష్ట్రానికి చెందినందున ఆలయ నిర్వహణ బాధ్యతను ఏపీ ప్రభుత్వం దేవాదాయ శాఖ స్వీకరించింది. పిదప 1989 ఏప్రిల్ 10వ తేదీన ఆలయ నిర్వహణను టీటీడీకి అప్పగించడం జరిగింది. కార్వేటి నగరం చేరుకోవడానికి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ నుంచి బస్సు సౌకర్యం ఉంటుంది. మరొక దేవాలయం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం. తిరుపతి నుంచి 25 కిలోమీటర్ల దూరంలో, పుత్తూరు నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నారాయణవనాన్ని కేంద్రంగా చేసుకుని పూర్వం చంద్రవంశోద్భవుడైనటువంటి ఆకాశరాజు పరిపాలన సాగించేవాడట. వెంకటాద్రిపై కొలువై ఉన్న శ్రీనివాసుడు వేట నిమిత్తం ఇక్కడకు చేరుకొని ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి దేవిని వివాహం చేసుకొని నాటి నుంచి కళ్యాణ వెంకటేశ్వరునిగా ఇక్కడ కొలువై పూజలు అందుకుంటున్నారు. ఈ పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు వక్షస్థలంపై లక్ష్మీదేవిని కలిగి చేతిలో వేట ఖడ్గాన్ని ధరించి ఉంటారు. నడుముకు దశావతార వడ్డానం ధరించి, చేతికి కళ్యాణ కంకణం తొడిగి, మెడలో సాలగ్రామ జపమాలను ధరించి ఉంటారు. శ్రీవారు యవ్వనవంతులు కావటచే ఈ క్షేత్రంలో ప్రతిష్ఠింపబడిన విగ్రహం కళ్ళు తెరుచుకొని ఉన్నందున భక్తులకు ప్రతినిత్యం నేత్ర దర్శన భాగ్యం కలుగుతుంది. నారాయణవనాన్ని చేరుకోవటానికి కూడా తిరుపతి నుంచి బస్సు సౌకర్యం కలదు. అలాగే పుత్తూరు నుంచి కూడా ప్రైవేటు బస్సులు కూడా ఉంటాయి. చూశారుగా తిరుపతి పరిసరాల చుట్టూ ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి దేవాలయాలు, వాటి విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చిన్న విరామం తీసుకొని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.